రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొనువారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు.
యెహోవా యందు కనిపెట్టుకున్న వారు అవమానము పొందరు అనేది నువ్వు తెలుసుకున్నది. ఇంగ్లీష్ బైబిల్లో మనం గమనిస్తే, then you will know that I am the Lord, those who trust in me will never be put to shame అనే మాట రాయబడింది. అనగా నువ్వు తెలుసుకుంటావు నేను దేవుణ్ణని, ఎవరైతే నా యందు నమ్మకం ఉంచుతారో వారు ఎన్నడూ కూడా అవమానం పొందరు, సిగ్గుపరచబడరు అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో రాయబడింది. ఈరోజు మనం ఇక్కడ గమనిస్తే మానవుని జీవితంలో విశ్వాస యాత్రలో మనం గమనిస్తే నిరీక్షణ అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. మనం ఎవరిపైన నమ్మకం పెట్టాము అని అంటే ఒక నిరీక్షణ మన జీవితాల్లో ఉంటుంది కదా. ఈ మానవుని జీవిత విశ్వాస యాత్రలో నిరీక్షణ ఎంతో ప్రాముఖ్యమైన పాత్ర మన జీవితాల్లో పోషిస్తున్నప్పుడు మనం ఆయన యందు అపారమైన నమ్మకం కలిగి మనం జీవిస్తున్నామా, ఆ నిరీక్షణ జీవం కలిగిన దేవుడిపై కలిగి మనం జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మన జీవితాల్లో ఏదైనా అవసరం ఉంది అని అంటే మన జీవితాల్లో దేవుడి యందు నిరీక్షణ కలిగి ఉంటాం. అదే కానీ మన జీవితాల్లో ఆ పని మనం అనుకున్న సమయంలో అనుకున్నట్టు జరగట్లేదు అనుకోండి, యేసు ప్రభు వారిని ఒక లాటరీ సిస్టమ్ లాగా మనం వాడుకునే విధంగా తగులితే తగిలిందిలే అనే విధంగా నిరీక్షణ కలిగిన వారు చాలామంది ఈ రోజుల్లో ఉన్నారు. నేను చెప్పే మాట మీరు గమనించాలి. ఈరోజు మానవుని జీవితంలో నేను ఎప్పుడు ఒక మాట అంటుంటాను, Satan will play with our emotions. మన భావోద్వేగాలని సాతానుడు వాడుకొని క్షణాలలో మనకు అద్భుతాలు జరగాలి, క్షణాలలో మన కష్టాలు తీరిపోవాలి అనే విధంగా సాతానుడు ప్రయత్నిస్తుంటాడు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ ప్రాముఖ్యంగా నేను చెప్పే మాట మీరు గమనిస్తే, మన జీవితాల్లో ఆ నిరీక్షణ ఒక లాటరీ వలె ఉండకూడదు. మన నిరీక్షణ మన జీవితాలు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఆ నిరీక్షణకి ఆనవాలి కనపడని పరిస్థితులున్నా దేవుడి యందు నిరీక్షణ కలిగి మనం జీవించాలి అనేది మనం గమనించాలి. ఎందుకనగా ఆయన మనల్ని సిగ్గుపరిచే దేవుడు, అవమానపరిచే దేవుడు కాదు. ఆయన యందు ఆనుకున్నప్పుడు ఎన్నడూ కూడా మనల్ని వదిలే దేవుడు కాదు అనేది మనం గ్రహించాలి. మన జీవితాల్లో కష్టాలు వస్తాయి కదా. ఎంతమంది ఎన్ని మాటలు అంటుంటారు మనల్ని, మనం తట్టుకోలేని మాటలు, మన సొంత వారే, ఆహ్ ఏం దేవుడు ఎంత నమ్మకంగానో ఇంత ప్రార్థన చేస్తున్నా, ఏం జరుగుతుంది నీ లైఫ్లో, ఎంతగా నువ్వు వెళ్తున్నావు, ఏం చేస్తున్నాడు, ఏం చెయ్యడు నీ దేవుడు అని అనుకోవచ్చు. మీరు ఒకసారి వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు ఒక్కసారి గమనిస్తే జీబ్రా, ఈ జీబ్రా నీళ్ళల్లో ఉంది. నీళ్ళల్లో ఉంటే ముసలిలు వచ్చాయి, రెండు వచ్చాయి. ఆ రెండు ముసలిలు వచ్చి తినటానికి ప్రయత్నిస్తున్నాయి, కొరికేస్తానికి ప్రయత్నిస్తున్నాయి, కాళ్ళు పట్టేసుకుంటున్నాయి, ఇది పట్టేసుకున్నాయి. ఆ జీబ్రాకున్న నిరీక్షణ ఏంటి? ఇంక వదిలేసుకోవాలి కదా.
తన రాజ్యంలో ఉన్నాను, ముసలి రాజ్యం క్రొకడైల్స్ ఆ కింగ్డంలో ఉన్నాను, నీళ్లు తన శక్తి, కాబట్టి ఈ నీళ్ళల్లో ఉన్నప్పుడు ఇంకా అయిపోయింది, నేను బ్రతుకుతానా, ఇంకా నాకు కష్టము అనే విధంగా తను ఉండొచ్చు. కానీ తనకు ఒక నిరీక్షణ, నేను కాపాడుకోగలుగుతాను, నేను నిలదొక్కుకోగలుగుతాను, నేను ఎదుర్కోగలుగుతాను అని ఒక నిరీక్షణతోని ఆ జీబ్రా చేసిన పని మీరు చూడండి. ఆ ముసలి నుంచి తప్పించుకొని ఒడ్డుకు వెళ్ళిపోయింది. ఈరోజు ఆ ముసలిళ్ళ లాంటి మాటలు నీ జీవితంలో ఉంటుండొచ్చు, పరిస్థితులు నీ జీవితాల్లో ఉంటుండొచ్చు. నువ్వు ఈ లోకంలో సాతానుడి రాజ్యంలో మనం జీవిస్తున్నప్పటికీ మనల్ని కాపాడే దేవుడు మన తోడు. ఆ జీబ్రా, ఈ వీడియోలో ఉన్న జీబ్రాని కాపాడినట్టే దేవుడు నీ జీవితంలో నువ్వు అవమానపడకుండా నిన్ను కాపాడే దేవుడు నీ తోడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి. కానీ మన జీవితాల్లో ఆ గ్రహింపు కలిగి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.